ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు దేవీభాగవతంలోని రామకథ గురించి తెలుసుకుందాము. దశరథుడనే మహారాజు అయోధ్య పట్టణం రాజధానిగా ప్రజాపరిపాలన సాగిస్తున్నాడు. ఇతడు సూర్యవంశపు రాజు. యజ్ఞయాగాలు చేస్తూ ధర్మబద్ధంగా రాజ్యం ఏలుతున్నాడు. ఆయనకి రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు నలుగురు కుమారులు. కౌసల్యాసుతుడు రాముడు, కైకేయి కొడుకు భరతుడు, సుమిత్రకు కవల పిల్లలు లక్ష్మణ శత్రుఘ్నులు. ధనుర్విద్యతో సహా అన్ని విద్యలు వీళ్ళు నేర్చుకున్నారు. ఒక రోజున విశ్వామిత్రుడు వచ్చి యాగ సంరక్షణ కోసం పదహారేళ్ల పసిబాలుడు రాముణ్ణి తన వెంట పంపమని అడిగాడు. దశరథుడు ముందు కొంత బెట్టు చేసినా తర్వాత మెత్తబడి పంపించాడు. రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో వెళ్ళారు. దారిలో రాముడు ఒక్కడే రాముడు ఒకే ఒక్క బాణంతో తాటకను సంహరించాడు. సుబాహుణ్ణి సంహరించాడు. మారీషుణ్ణి ఎగరగొట్టాడు. యాగ సంరక్షణ చేశాడు. అటు నుంచి కౌశికుడితో కలిసి మిథిలా నగరానికి వెళ్ళాడు. దారిలో అహల్యకు శాప విమోచనం కలిగించాడు. శివధనుర్భంగం చేసి రాముడు సీతను వివాహం చేసుకున్నాడు. లక్ష్మణుడు ఉర్మిళను పరిణయమాడాడు. జనకుడి సోదరుడు కుశధ్వజుడు ఆయన కూతుళ్లను మాండవీ శృతకీర్తులను భరతశత్రుఘ్నులు చేపట్టారు. దశరథుడు శ్రీరాముడికి పట్టాభిషేకం చెయ్యాలనుకున్నాడు. ఏర్పాట్లన్నీ జరిగాయి. కానీ కైకేయి పాతవరాలను రెండింటిని అప్పుడు అడిగింది. భరతుడికి పట్టాభిషేకం జరగాలి, రాముడు పద్నాలుగేళ్లు వనవాసం చెయ్యాలి. సీతాలక్ష్మణులతో కలిసి దండకారణ్యాలకు వెళ్ళాడు రాముడు. పుత్ర విరహం తాళలేక దశరథుడు అసువులు బాశాడు. భరతుడు పట్టాభిషేకం తిరస్కరించాడు. పంచవటిలో రామలక్ష్మణులు శూర్పణఖకు ముక్కు చెవులు కోసేశారు. ఖరాది రాక్షసులు పద్నాలుగు వేల మంది దండెత్తి వస్తే రాముడొక్కడు అనాయాసంగా సంహరించి జయలక్ష్మిని వరించాడు. రాక్షస సంహారానికి సంతోషించిన మునులంతా వీరిని దీవించారు. శూర్పణఖ లంకకు వెళ్ళి తన సోదరుడు రావణుడికి విషయమంతా విన్నవించింది. సీతాపహరణానికి ప్రోత్సహించింది. దశకంఠుడు మారీచుడి ఆశ్రమానికి వచ్చి అతన్ని బంగారు లేడిని చూసి రాముణ్ణి అడవిలోకి దూరం తీసుకుపోయేటట్టు పథకం వేశాడు. బంగారు లేడిని చూసి సీతాదేవి ముచ్చటపడింది. తెమ్మని రాముణ్ణి కోరింది. రాముడు ఏమీ ఆలోచించకుండా దాని వెంటపడ్డాడు. అది మాయలేడి, చిక్కలేదు. చివరికి రాముడు బాణం వేశాడు. ఆ మాయలేడి ప్రాణాలు వదులుతూ హా లక్ష్మణ అని బిగ్గరంగా రామకంఠముతో అరిచింది. అది విన్న జానకి సౌమిత్రిని సహాయంగా వెళ్ళమంది. నిన్ను ఒంటరిగా విడిచి వెళ్ళను, రాముడికి ఏ ప్రమాదం జరగదు అని సౌమిత్రి చెప్పినా సీత వినిపించుకోలేదు. పైగా శంకించి తూలనాడింది. విధిలేక లక్ష్మణుడు సీతను ఒంటరిగా వదిలి వెళ్ళాడు. రావణుడు భిక్షురూపంలో సీతాదేవిని సమీపించాడు. ఆమె కథ అంతా అడిగి తెలుసుకున్నాడు. నిజరూపం చూపించాడు. నీ స్వయంవరానికి మీ తండ్రి నన్ను కూడా పిలిచాడు. అయితే రుద్రశాపానికి భయపడి నేను రాలేదు. అప్పటి నుంచి నీ మీద నాకు మనసుంది. నన్ను చేపట్టు, ఈ కష్టాలు ఏమి పడతావు, నాచో నాతో వచ్చి దివ్యభోగాలు అనుభవించు. నీకు తగినవి అవే కాని ఈ కష్టాలు కడగండ్లు కాదు. నువ్వు ఇలా వనవాసం చేస్తున్నావని తెలిసి అలనాటి నా అనురాగాన్ని మళ్ళీ స్మరించుకొని నీకోసం వచ్చాను. నా శ్రమను సఫలం చెయ్యి అన్నాడు. ఈ రూపానికి, ఈ ప్రసంగానికి సీతాదేవి భయవిహ్వల అయ్యింది. ధైర్యం కూడదీసుకొని కఠినంగా బదులు చెప్పింది.
పౌలస్త్య, ఏమిటి నీకు దుర్బుద్ధి? నేనెవరనుకుంటున్నావు? జనక మహారాజు గారి కూతురిని, వేశ్యను కాదు. నా రాముడు వచ్చి నిన్ను చంపకముందే లంకకు పారిపో. నా కోసమని రావణుడు వెంబడించి బలాత్కారంగా పట్టుకొని రథంలో నా కోసమని అనవసరంగా చచ్చిపోకు అంటూ సీతాదేవి తన పర్ణశాల లోపలికి అగ్నిహోత్రం సన్నిధికి వెళ్ళిపోయింది. రావణుడు వెంబడించి బలాత్కారంగా పట్టుకొని రథంలో కూర్చోబెట్టుకున్నాడు. రామా, లక్ష్మణ అంటూ సీతాదేవి దారుణంగా విలపించింది. రథం ఆకాశానికి లేచింది. లంక వైపు దూసుకువెడుతుంది. జటాయువు ఎదిరించి నిహతుడయ్యాడు. సీతను తీసుకువెళ్లి రావణుడు లంకలో అశోకవనములో కూర్చోబెట్టాడు. రాక్షసీగణాన్ని కాపలా ఉంచాడు. మాయలేడిని చంపి తిరిగి వస్తున్న రాముడికి సౌమిత్రి ఎదురయ్యాడు. జరిగింది చెప్పాడు. ఇద్దరూ త్వరత్వరగా పర్ణశాలకు వచ్చారు. సీత కనిపించలేదు. అడవి అంతటా గాలించారు. బోరున విలపించారు. కొన ప్రాణంతో ఉన్న జటాయువు జరిగిన సంగతి చెప్పాడు. ప్రాణాలు విడిచిపెట్టాడు. అతడికి అగ్ని సంస్కారం జరిపి రామలక్ష్మణులు దక్షిణ దిశగా బయలుదేరారు. కబంధుణ్ణి చంపి అతడికి శాప విమోచనం కల్పించాడు రాముడు. అతన్ని సూచనపై బుష్యమూకానికి ఋష్యమూకానికి వెళ్ళి సుగ్రీవుడితో అగ్నిసాక్షిగా స్నేహం చేశాడు. వాలిని సంహరించి సుగ్రీవుని కిష్కింధకు రాజును చేశాడు. వర్షాకాలం గడిచే వరకు ప్రసవన పర్వతగృహలో దా తలదాచుకున్నారు ఆ సోదరులు. సీతా విరహం తట్టుకోలేక రాముడు పరిపరి విధాలా పరితపించాడు. లక్ష్మణ, ఇప్పటికీ కైకేయి కోరిక తీరిందయ్యా. కళ్ళు చల్లబడి ఉంటాయి. జానకి జాడ తెలియకపోతే నేను జీవించను. సీత లేకుండా తిరిగి అయోధ్యకు వెళ్ళను, వెళ్ళలేను. చేతికి అందిన రాజ్యం జారిపోయింది. వనవాసం ప్రాప్తించింది. తండ్రి మరణించాడు. సీతాపహరణం జరిగింది. ఇన్ని చేసి ఇంతగా నన్ను ఏడిపించుకు తిట్టున్న ఆ దుష్టదైవం ఇక ముందు ఇంకా ఏమేమి చేస్తాడో. భవిష్యత్తు దుర్గయం గదా. మనకు కష్ట ఏ కష్టాలు రాసిపెట్టి ఉన్నాయో. సూర్యవంశములో పుట్టి రాజపుత్రులమయ్యుండి ఇలా అడవుల్లో పడి ఏడుస్తున్నాము. రాజభోగాలన్నీ విడిచిపెట్టి నువ్వు నా వెంట వచ్చావు. నీ తలరాత అలా ఉంది. ఏం చేస్తాము, అనుభవించు, దుఃఖాలు దిగమింగుకో. తమ్ముడు, తన వంశంలో నా అంతటి దురదృష్టవంతుడు, దుఃఖభాజనుడు భాజనుడు మరొకడు గతంలో లేడు, భవిష్యత్తులో ఉండడు. ఏమి చెయ్యడానికి దారి కనబడటం లేదు. ఈ దుఃఖ సాగరం నుంచి బయటపడడానికి తరుణోపాయం కనిపించడం లేదు. నువ్వు తప్ప నాకు మరో సహాయకుడన్నవాడు ఎవరూ లేరు. ఎవరిని ఏమి ఏమని ఏమి ప్రయోజనం? నా తలరాత ఇలా ఉంది అంతే. నన్ను వివాహం చేసుకుని వైదేహి కష్టాల పాలైంది. లంకేశుడి ఇంటిలో ఎంతగా విలపిస్తుందో ఏమో. పరమ ప్రతివ్రత సుశీల రావణుడికి లొంగదుగాక లొంగదు. అతడు బలాత్కారం చేస్తే ప్రాణాలైనా వదిలేస్తుంది తప్ప స్వైరినిలా ప్రవర్తించదు. అతడికి లొంగదు. జానకి మరణిస్తే నేను మరణిస్తాను. ఈ ప్రాణాలతో, ఈ శరీరంతో నాకు ఏమీ పనిలేదు. రాముడు ఇలా విలపిస్తుంటే లక్ష్మణుడికి దుఃఖం ముంచుకు వచ్చింది. అయినా నిబ్బరించుకొని అన్నగారిని ఓదార్చాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో సౌమిత్రి ఓదార్పు గురించి తెలుసుకుందాము.